ఆ మధ్య ఇప్పుడు అక్క కూడా చెప్పింది, మీకు గుర్తుందో లేదో.
అక్కెవరు అంతకి?
అచ్చా, అవి కూడా ఎవరు చెప్తాడు సార్. పసుపు గురించి మాట్లాడలే, పసుపు హిందూ మతానికి సంబంధం లేదు అని. ఓకే, అక్క అప్పుడు ఉర్మిళ అక్క చెప్పలే, ఏది గొర్రె స్వచ్ఛతకి సాదృశ్యం. అబ్బా అది ఎంత బాగుంటుందో, అది ఆ వీడియో భలే చేశారు ఎవరో కానీ, చాలా ఫన్నీగా ఉంటుంది. అసలు గొర్రె అంటే ఏంటి? మామూలుగా గొర్రె అంటే బుర్రలైందని అర్థం, తెలుసా నీకు? ఎప్పుడు ఓ గొర్రె వెళ్తే మిగిలిన గొర్రెలు ఏం చేస్తాయి? దాన్ని గొర్రె దాటు అంటారు, తెలుసా నీకు? కప్పదాట్లో గొర్రె దాటు అంటే ఇంకా సొంత బుర్ర ఏమి ఉండదు. పోనీ నీకు డౌట్ ఉంటే ఎప్పుడన్నా కషాయ దగ్గరికి వెళ్ళి చూడు, ఓ గొర్రెని వేసేస్తుంటారు, అది గడ్డి తింటా ఉంటుంది. అవి కాసేపటి తర్వాత మన వేసేస్తారు, మసాలా వేసి మేసేస్తారు, ఆ మొక్కలన్నీ ఊసేస్తారు, మన మెడ మొక్కలు కోసేస్తారు, దానికి స్పృహే ఉండదు. అయ్యో పాస్టరు ఒక ఆవిడ ఏదో కష్టాలు చెప్పుకోవడానికి వస్తే ఆవిడ్ని చేసేసాడు, పెళ్ళైన ఆవిడ్ని. ఆవిడ ఇంకో పాస్టర్ దగ్గరికి వెళ్ళింది, వాడు అదే. అలా ఆవిడ్ని చాలామంది సర్వనాశనం చేశారు. ఆవిడ కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్తే వాడు పరిశుద్ధంగా బయటపడిపోయాడు. ఈవిడ జీవితం అగమ్యం. ఇలాంటివి మీరు నెట్లో కొడితే అనగా బొచ్చుడు. ప్రపంచంలో చర్చి వలన జరిగిన అక్రమాలకి కోర్టులు కేసులు జరిగితే వాళ్ళు కట్టే ఫైను చాలా ఎక్కువ ఉందంట అని బాధపడ్డాడు. ఎవరు? పాపులకి పెద్ద పాప ఉంటారు, ఆయన పేరేంటి? పోపు. అని చాలా ఫీల్ అయ్యాడు. అలాగే మీరు ఏం వ్యతిరేకిస్తున్నారు అని అడుగు. అబద్ధాన్ని వ్యతిరేకిస్తున్నాను నేను, క్రైస్తవాన్ని కాదు.
సార్ మీరు వ్యతిరేకిస్తున్నారంటే నాకు వచ్చిన డౌట్. యాక్చువల్గా మా ఫ్రెండ్ ఒక క్రిస్టియన్ ఫ్రెండ్ ఉన్నాడు నాకు. సో అతను అడిగాడు అనమాట, ఒకసారి మీ ఇంటర్వ్యూ ట్రోల్లో వచ్చింది ఒక ఛానల్ది, ఆ ఇంటర్వ్యూ చూసి అరే ఈయన క్రైస్తవులను వ్యతిరేకిస్తున్నాడా, క్రైస్తవ మతాన్ని వ్యతిరేకిస్తున్నాడా అని అడిగాడు.
క్రైస్తవులను వ్యతిరేకించను, ఎందుకంటే క్రైస్తవులు కాదు కాబట్టి. అలా మనకు పుట్టినలే కదా. పోనీ పాట పాడినా నీకు అర్థమయ్యేలా? James father Jackson, hi hi Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. గొర్రె దానన్న చూసా, గొర్రె మెదడంతే. నమస్తే అండి, ఎవరు?
లైవ్ లో కాల్ వచ్చింది గురువు గారికి, ఒకసారి విందాం.
జోసఫ్ గారు. హలో సార్, బాగున్నా జోసఫ్ గారు.
వందనాలండి, బాగున్నారండి రాజోఫ్ గారు, మనోహర్ గారు.
సార్ సార్ ఎక్కడున్నారు?
నేను హైదరాబాద్ ఉన్నాను. మీరు ఎక్కడ తిరుపతిలో ఉన్నారా?
సార్ అవును సార్, అయోధ్య, కాశీ, మధుర. ఇప్పుడు ఇంటర్వ్యూ చెప్పండి సార్.
మంచిదండి, బాగా తిరగండి, అన్ని దిక్కులు తిరగండి,
సార్ సార్
ప్రజలకు మంచి ప్రకటించండి, సంతోషం. మన గ్రంథంలో మన దైవ గ్రంథం అని మీరు రామాయణమైన, మహాభారతమైన, భగవద్గీత అయినా అందులో ఉన్న మంచిని ఏదైనా ఉంటే ప్రకటించండి.
తప్పనిసరిగా అదే చెప్తున్నాను సార్. దండిగా మొత్తం మంచి సార్, సర్వే జన సుఖినో భవంతు, చెడే లేదు సార్ అసలు.
మన భూమి మీద దేవుడు ఒక్కడే.
వాడి పేరు సార్?
నీ అదిగో చూడు, నువ్వు దేవుడు ఎవరు?
సార్ వాడి పేరేంటి సార్? ఒక్కడు అన్నారు, ఆ ఒక్కడు వాడి పేరేంటి?
మీరు మీకు కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, సమాధానం.
కొన్ని కాదు, వాడి పేరు చెప్పండి సార్, తర్వాత నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం.
నెక్స్ట్ దాంట్లోకి ఎందుకు ఇప్పుడు మనం మనిషి మీద
వాడి పేరు చెప్పండి సార్. సార్ ఇప్పుడు నేనున్నాను సార్. సార్ జోసెఫ్ గారు, ఇప్పుడు
మనిషికి ఇచ్చే వాల్యూ దేవునికి ఇవ్వట్లేదంటే నీలో ఉన్న అజ్ఞానం బట్టి
నాకు కనబడే వాళ్ళు కావాలి సార్. నాకు జోసెఫ్ గారు ముఖ్యం, నాకు జోసెఫ్ గారు ముఖ్యం. జోసెఫ్ ఎవరు నమ్మారో అది ముఖ్యం కాదు, నాకు జోసెఫ్ గారు కనబడతారు. ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉన్నారు
నువ్వు ఎవరిని నమ్మినావు?
సార్? సార్ మీరు హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉన్నారు
మీరు నమ్మిన వ్యక్తిని మీరు చూశారా?
సార్? సార్ నేను హైదరాబాద్లో బోరబండ దగ్గర ఉన్నాను సార్. మీరు వస్తానంటే రండి, లేకపోతే మీరు లొకేషన్ పెడితే నేను వస్తాను. ఎక్కడున్నారు చెప్పండి. మీరు లొకేషన్ పెట్టండి ఇప్పుడే.
వస్తారా?
చస్తే బెడ్ మనం పెట్టినారు వాడు.
ఇలాంటి కాల్స్ ఎన్ని వస్తాయి మీకు రోజుకి?
ఇప్పుడు నా మిస్డ్ కాల్ చూస్తే నీకు అర్థం, ఆల్రెడీ చూసి ఉంటావుగా చూడు. మళ్ళీ చేస్తారంతే. జోసెఫ్ గారు లొకేషన్ పెట్టేసి మళ్ళీ మాట్లాడదాం. పెట్టడు, ఫోన్ చేస్తాడు మళ్ళీ.
మళ్ళీ వాళ్ళే ఫోన్ చేస్తారు.
ఇంకా అదే పని, వాళ్ళ పని ఉండదు కదా నాన్న. ఈ పెయిడ్ బ్యాచ్ కదా, పేటిఎం బ్యాచ్ ఇది. ఈ పేటిఎం బ్యాచ్ అదే పనిగా ఫోన్ చేయడం, లేదా నన్ను తిట్టడం. నువ్వు లైవ్లో చూసావుగా ఇందాక. సో వీళ్ళకి ఏంటంటే మైండ్ దొబ్బడం ఒకటి, మనీ మ్యాటర్. వాళ్ళకి డబ్బులు పైనుంచి వస్తాయి కదా. క్రైస్తవం అనేది కేవలం ఆడు చెప్తాడు కదా పోకిరిలో, ముష్టియా ముష్టియా అలా మాఫియా. క్రైస్తవం మాఫియా నాన్న. ఇప్పుడు గుళ్ళల్లో హుండీల్లో డబ్బులు వేయద్దు నేను చెప్పానా? ఈయన చెప్పని చూద్దాం. ఇప్పుడు దేవుడు ఎవరు ఒకడే అన్నాడు కదా, ఆడు ఒకటి పేరు చెప్పమన్నా? దేవుడు ఒక్కడే అన్నాడండి, నేనేం కాదనలేదు, చెప్పండి అన్నాను. వాడి పేరు చెప్పండి, చెప్పాడా? పోనీ లొకేషన్ పెట్టమన్నాను, పెట్టేసాను చూద్దాం. అయ్యి జరగవు. ఈ ఎందుకండి కాల్ చేయడం, టైం వేస్ట్ చేయడం? జోసెఫ్ గారు, మన ఏది జోసెఫ్ వాయిస్ మెసేజ్ పెట్టాడు.
Radha Manohar Das నీకెందుకు అంత భయం?
సార్ మీకు భయం కాబట్టి మీరు లొకేషన్ పెట్టలే. సార్ నేను ఉన్నది బోరబండ, ఏసు మొహాన పడింది ఆల్రెడీ బండ, ఆల్రెడీ పీకేసాడు జెండా, రాముడే మన అందరికీ అండ. సార్ ఇక్కడ గండ్ర గండ. Okay sir,
మీ లొకేషన్ పెట్టండి, నేను
వచ్చేస్తారా సార్? లొకేషన్ పెడితే వచ్చేస్తారా? వచ్చాను చెప్తాను.